అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరాం. జూన్ ఎనిమిదవ తారీఖు ఆదివారం రోజున కుంభరాశి వారి ఇంటికి సాయంత్రం నాలుగు తర్వాత ఒక అతిథి రాబోతున్నారు. తర్వాత జరిగేది ఇదే. అయితే జూన్ ఎనిమిదవ తారీఖు ఆదివారం రోజున కుంభరాశి వారి ఇంట్లోకి ఏ వ్యక్తి అతిథి రాబోతున్నారు, తర్వాత జరిగేది ఏమిటి అనేటువంటి పూర్తి అంశాలను ఈ వీడియోలో, ఇక ఏ అతిథి రాబోతున్నారు, అలాగే సాయంత్రం నాలుగు తర్వాత ఏం జరుగుతుంది అన్నటువంటి పూర్తి అంశాలను ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. తప్పకుండా వీడియోని చివరి వరకు చూడండి. ఇక వీడియోలోకి వెళ్తే గనక కుంభరాశి అనేది రాశి చక్రంలోని పదకొండవ రాశి. ధనిష్ట ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, శతభిషం మూడు నాలుగు పాదాలు, అలానే పూర్వభద్ర రెండు మూడు పాదాలలో జన్మించిన వ్యక్తులని కుంభరాశిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశ్యాధిపతి వచ్చేసి శనేశ్వరుడు. ఇక కుంభరాశిలో జన్మించిన వ్యక్తుల యొక్క వ్యక్తిత్వం ఎలా ఉంటుందో కూడా తెలుసుకుందాం. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి అతిథి మర్యాదలు ఎక్కువగా చేస్తూ ఉంటారు. అలానే అతిగా తెలివితేటలు కూడా ఉంటాయి. తెలివితేటలు సాధారణ వ్యక్తుల్లోకెల్లా వీరికి అధికంగా ఉంటాయి. ముఖ్యంగా ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి పట్టుదల భావం అయితే అధికంగా ఉంటుంది. ఏదైనా ఒక పట్టుబడితే గనక తప్పకుండా సాధించి తీరుతారు. ఇక అలానే ఈ రాశి వారికి అనుకూలమైనటువంటి ప అంటే ఫలితాలు అయితే ఎక్కువగా ఉన్నాయి. ముఖ్యంగా వీరికి అనుకూలమైనటువంటి రోజులు ఇవన్నీ చెప్పుకోవచ్చు. స్నేహితులతో కలిసి సంతోషంగా గడుపుతారు. కొత్త అవకాశాలు అయితే కూడా ఈ సమయంలో వీరికి అధికంగా వస్తాయి. ఆర్థిక విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఖర్చులు పెరిగే అవకాశం అయితే ఉంది. ప్రయాణాలు వాయిదా వేసుకోవడం చాలా మంచిది. శుభకార్యాలు జరిగే అవకాశం కూడా కుంభరాశి వారికి ఉంది. ఆశించిన ఫలితాలు పొందుతారు. విద్యార్థులకి మంచి రోజులు కూడా వస్తాయని కూడా చెప్పుకోవచ్చు. మానసికంగా ప్రశాంతత కూడా లభిస్తుంది ఈ రాశి వారికి. పాత సమస్యలకు పరిష్కారం అయితే దొరుకుతుంది. ధైర్యంగా ముందుకు సాగండి. ఇక సాహసోపేతమైనటువంటి పనులు, ఆలోచనలు కలిసి వస్తాయి. సొంత నిర్ణయాలకు ఎక్కువగా ప్రాధాన్యత ఇవ్వండి. అనవసరమైన వాదనలకు దూరంగా ఉండండి. కోపాన్ని అదుపులో ఉంచుకోండి. ఆరోగ్య సమస్యలు తలెత్తవచ్చు. చాలా జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా కుంభరాశి వారు మీ యొక్క తెలివితేటలతో పనులను కూడా పూర్తి చేస్తారు. సమాజంలో గౌరవం కూడా లభిస్తుంది. ఆర్థికంగా స్థిరపడతారని కూడా చెప్పుకోవచ్చు.
అలానే ఈ సమయంలో ఆందోళనలు, ఒత్తిడి ఉండవచ్చు. ఓర్పుతో వ్యవహరించండి. శుభవార్తలైతే వింటారు. ఈరోజు మీకు అదృష్టం కలిసి వస్తుంది. అనుకోని లాభాలైతే పొందుతారు. స్నేహితుల సహాయం లభిస్తుంది. జాగ్రత్తగా ఉండాల్సిన అయితే రోజు అని చెప్పుకోవచ్చు. ఆర్థికంగా నష్టాలు కూడా కొన్ని సంబంధి సంబంధించవచ్చు. కొత్త పెట్టు కొత్త పెట్టుబడులు పెట్టవద్దు. పెట్టుబడులు పెట్టేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. వ్యాపారాల్లో ఏదైనా నూతనంగా మొదలు పెట్టాలి అనుకుంటే తప్పకుండా అందులో కాస్తైనా సరే అవగాహన అనేది ఉండాలి, అనుభవం ఉండాలి. ఇవి రెండు లేని అంటే పక్షంలో మీరు ఎలాంటి అంటే పెట్టుబడులు పెట్ట కానీ వ్యాపారం కానీ మొదలు పెట్టడం అది అంత మంచిది కాకపోవచ్చు. ఎందుకంటే ఎప్పుడైనా కానీ అవగాహన అనేది ఉన్నప్పుడు మాత్రమే, అనుభవం ఉన్నప్పుడు మాత్రమే చేసిన పనులు అనేటివి ఖచ్చితంగా కూడా అవి మంచి ఫలితాన్ని అయితే తెచ్చిపెడుతుంటాయి. మీరు కొన్ని విషయాలలో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎలాంటి విషయంలో జాగ్రత్తగా ఉండాలి అంటే కనుక మీరు ఎదుటి వ్యక్తులతో ఎవరితోనైనా వాదనలకు దిగేటప్పుడు చాలా ఆచితూచి మాట్లాడాలి. అవగాహన అనేది చాలా అవసరం. ఎదుటి వ్యక్తితో మాట్లాడేటప్పుడు అవగాహన చాలా అవసరం. దాంతోపాటుగా మీరు మాట్లాడినప్పుడు కొన్ని పద్ధతులు మీరకుండా అంటే పద్ధతి దాటకుండా ఉండేలాగా చూసుకోండి. ఇలా మీరు ఈ విధానంగా కానీ పాటించినట్లయితే కనుక మంచి ఫలితం అనేది ఉంటుంది. ఇది మాత్రం మర్చిపోవద్దు. ఇక మీ యొక్క జాతకంలో ఉన్నటువంటి చిన్న చిన్న సమస్యలు, దోషాలు వంటివి తొలగిపోవడానికి ఆస్కారం అనేది ఉంటుంది అని కూడా గుర్తుపెట్టుకోండి. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఖచ్చితంగా కూడా సాయంత్రం నాలుగు తర్వాత వారి ఇంట్లోకి ఒక అతిథి అయితే వస్తారు. ఆ అతిథి వల్ల ఖచ్చితంగా కూడా జరిగేది ఇదేనని గుర్తుపెట్టుకోండి. ఇక ఈ యొక్క రాశి వారికి ఖచ్చితంగా కూడా సాయంత్రం నాలుగు తర్వాత ఒక అతిథి రావడం అయితే జరుగుతుంది. ఇక ఆ అతిథి వల్ల వీరి యొక్క జీవితంలో అంటే సంతోషంగా ఉంటారు. చాలా రోజుల నుండి ఎదురు చూస్తున్నటువంటి ఒక వ్యక్తి అతిథిగా మీ ఇంట్లోకి రావడం మీరు ఎంతో అదృష్టంగా కూడా భావిస్తూ ఉంటారు. అలానే మీరు చాలా సంతోషంగా సరదాగా వారితో గడుపుతూ ఉంటారు. ఇది వరకు మీరు అంటే ఏదైతే మనసులో పెట్టుకొని ఏదో ఒక చిన్న సమస్య బాధ అనేది పెట్టడం కానీ, ఏదైనా ఒక సమస్య అనేది మిమ్మల్ని వెంటాడడం, మీరు దాని గురించి పదే పదే ఆలోచించి మీ మనసుని పాడు చేసుకోవడం, ఇలాంటివి ఏవైనా ఉంటే అవి కూడా దూరం అయిపోతాయని కూడా చెప్పుకోవచ్చు. సాయంత్రం ఆరు తర్వాత ఆ అతిథి మీ ఇంట్లోకి వస్తారు. సాయంత్రం నాలుగు తర్వాత అతిథి మీ ఇంట్లోకి వస్తారని గుర్తుపెట్టుకోండి.
ఇక కుంభరాశి వారి యొక్క వ్యక్తిత్వం అయితే బాగుంటుంది. అందరికీ కూడా సహాయం చేయాలన్నటువంటి మనస్తత్వం. ముఖ్యంగా వీరి దగ్గర ఉన్నటువంటి అంటే ఏదైనా సహాయం చేసేటంత శక్తి సామర్థ్యాలు ఉంటే తప్పకుండా కూడా సహాయం అనేది చేస్తారు. అలానే వీరు వీలైనంత మట్టుకు ఎదుటి వ్యక్తికి సహాయం చేయడానికి ఇష్టపడుతూ ఉంటారు. అలానే ఈ వ్యక్తులలో అతిథి మంచితనం ఎక్కువగా ఉంటుంది. అలానే కొన్నిసార్లు వీరు ఎవరికైనా సహాయం చేసేటప్పుడు వీరు వెనక ముందు కూడా ఆలోచించరు. ఆ వ్యక్తులు ఎలాంటి వారు ఏంటి అన్నటువంటిది కూడా ఆలోచించరు. వీరు ఖచ్చితంగా సహాయం చేయాలన్నటువంటి కనుక ఖచ్చితంగా తప్పకుండా వెంటనే సహాయం చేస్తారు. ఉన్న దాంట్లో ఇతరులకి తృప్తి చెందుతారు ఈ యొక్క రాశి వారు. అయితే ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి ప్రస్తుతం గోచారం అయితే చాలా బాగుందని కూడా చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి గోచారం అయితే చాలా అనుకూలంగా చాలా బాగుంది. వీరి యొక్క జీవిత భాగస్వామితో కూడా చిన్న చిన్న విభేదాలు కూడా ఏర్పడవచ్చు. వాటిని సర్ది చెప్పుకొని చాలా సరదాగా గడుపుతారు. అలాగే ఈ సమయంలో అయితే మీకు ఆరోగ్యం అనుకూలంగా ఉంటుంది. ఇష్ట దైవారాధన అయితే చాలా మేలు చేస్తుంది. ఎప్పటి నుండో అనుకున్న పనులు వాయిదా పడి ఉన్నాయి కదా, ఆ పనులన్నీ కూడా ఈ సమయంలో పూర్తవుతాయి. కొంతమందికి ఏదైనా ఒక పని మొదలు పెట్టాలంటే అసలు ఏ అంటే ఏ అవకాశం కూడా రాదు. అలాంటి వ్యక్తులకి ఈ సమయంలో మంచి మంచి అవకాశాలు అయితే ముందుకు సాగిపోతారు. మంచి మంచి అవకాశాలు ఎన్నో కూడా వీరిని వెతుక్కుంటూ వస్తాయని గుర్తుపెట్టుకోండి. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకైతే ఖచ్చితంగా కూడా ఈ విధంగా అయితే ఉంటుందని కూడా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఈ యొక్క కుంభరాశి వారికి జూన్ ఎనిమిదవ తారీఖు ఆదివారం రోజున కుంభరాశి వారికి సాయంత్రం నాలుగు తర్వాత ఒక అతిథి వల్ల చాలా సరదాగా గడుపుతారు. ఇది వరకు ఒంటరిగా లోన్లీగా ఫీల్ అయ్యి ఏదైనా సమస్యలతో బాధపడుతూ ఏవైనా చికాకుగా ఉండి ఉన్నా సరే అలాంటివన్నీ కూడా తొలగిపోయి సరదాగా చాలా అంటే ముచ్చట్లు కూడా పెట్టుకోవడం అంటే సరదాగా గడపడం వంటివి చేస్తూ ఉంటారు కుంభరాశి వారు. ఇక అలాగే వివాహానికి సంబంధించినటువంటి చర్చలు జరిగే అవకాశం కనిపిస్తుంది. అవకాశ భాగ్యం అనేది రేపటి తప్పకుండా రాసి పెట్టింది కాబట్టి అవకాశాన్ని మీరు అందిపుచ్చుకోండి. అలాగే ఖచ్చితంగా ఇంకా ఎవరైతే మీరు మెచ్చినటువంటి అర్ధంగా లేకపోతే వారితో ఎవరైతే పొందాలని చెప్పి చాలా రోజుల నుండి ఆ యొక్క మంచి శుభవార్త కోసం ఎదురు చూస్తున్నారో అటువంటి మీ జాతకం ఫలితంలో తగినటువంటి వధూవరులు చక్కగా మీరు ఎంచుకోగలుగుతారు. భూమి మీద మనిషి నిండు నీరలు సంతోషంగా బతకాలంటే డబ్బు కూడా ఉండాల్సిందే, అలాగే ఆరోగ్యం కూడా తప్పనిసరి. కాబట్టి ఇది చాలా అవసరం. కాబట్టి రేపటి రోజున ఆరోగ్యం మనకు పూర్తిగా సహకరిస్తుందండి. మీ శరీరం చాలా చక్కగా మీకు చాలా ఉత్సాహభరితంగా ఉండడానికి క్రీడల్లో పాల్గొనడం, ఆధ్యాత్మిక పరంగా యోగా లాంటివి చేసుకోవడం వల్ల అనారోగ్య సమస్యల నుండి డిప్రెషన్ ఇలాంటివి ఏవి ఉండకుండా దూరమైనటువంటి అంటే మిమ్మల్ని తాకేటువంటి ఖర్చు లేకుండా మీకు దూరం అవుతాయి.
ఇక మీరు అనారోగ్య సమస్యలు కూడా బయటపడతారని చెప్పుకోవాలి. ఈ విధంగా అనారోగ్య సమస్యలు కూడా మీ నుండి దూరం అయిపోతాయండి. అంటే ఆరోగ్యంగా ఉండడం కూడా ఒక మంచి శుభవార్తే కదండి. ఆరోగ్యం అనేది శరీరం మనకు సహకరించడం అనేది కూడా మనము అదృష్టంగానే భావించాలి. అలాగే రేపటి రోజున మీరు ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో రాశి వారు కొంచెం గట్టిగా ప్రయత్నిస్తే మాత్రం ఖచ్చితంగా రేపటి రోజున మీకు సంబంధించినటువంటి ఉద్యోగ అవకాశం అయితే, ఉద్యోగ యోగం అయితే మీ జాతక ఫలితాలు రేపటి రోజున క్షుణ్ణంగా కనిపిస్తున్నాయి. అంతేకాకుండా ఉద్యోగాలు మంచి ప్రమోషన్స్ అయితే ఉద్యోగం చేస్తున్న వారికి ప్రమోషన్స్ రావడం, శాలరీ అనేది ఇంక్రీజ్ అవ్వడం కూడా ఇలాంటివన్నీ కూడా ఉద్యోగ రూపంలో మీకైతే నచ్చినటువంటి శుభవార్తలని చెప్పుకోవచ్చు, ఈనబోతున్నారని కూడా చెప్పుకోవచ్చు. ఇది కూడా మంచి శుభవార్తే కదండి. ఈ విధంగా అయితే రేపటి రోజున మీ యొక్క జాతక ఫలితాలన్నీ కూడా అనుకూలమైనటువంటి రోజుగా చెప్పుకోవచ్చు. ఇక అలాగే ఈ రాశి వారి రేపటి రోజున సూర్య నమస్కారాలు, ఆదిత్య స్తోత్రం పఠించుకొని ఇంట్లో ఉదయం సాయంత్రం దీపారాధన చేయడం వల్ల మీ మనసు తేలికపడి చాలా అనుకూలంగా మీకు అనిపిస్తుంది. తిరిగి మరొక మంచి వీడియోలో కలుసుకుందాం. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు.